శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారి గురించి ఒక వ్యక్తి వల్ల వీరి జీవితంలోనే పెద్ద మార్పులు రాబోతున్నాయి. ఒక వ్యక్తి వీరిని జీవితాంతంలో కూడా వీరికి సహాయం చేయాలనుకుంటున్నాడు. ఆ వ్యక్తి గురించి ఎవరో తెలిస్తే వీరికి ఆశ్చర్యపోవటమే కాదు, చాలా అద్భుతాలు కూడా అనుభూతి కూడా అనిపిస్తుంది. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది తులారాశి వారి యొక్క జీవితంలో మార్చేసేటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆ వ్యక్తి గురించి కూడా చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వీరితో పరిచయం లేదా వీరి సహాయం వలన తులారాశి వారు చాలా కష్టాల నుంచి కూడా బయటపడతారు, ఎదుగుదల సాధిస్తారు, జీవితంలో కొత్త మలుపు, కొత్త మార్గాన్ని కూడా ఎదుర్కొంటారనడానికి కూడా ఆస్కారం ఉంది. సో ముఖ్యంగా మనం చూస్తే తులారాశి గురించి చెప్పాలంటే తులారాశి రాశి చక్రాల్లోనే ఏడవ రాశి. తులారాశి ఇది ఒక న్యాయం అంటేనే తులారాశి అనే గుర్తొస్తుంది. అదేవిధంగా సమతౌల్యం కలిగిన వారు, చాలా తులారాశి వారు సున్నితంగా చక్కగా ఉంటారు. వారు అందరితో శాంతియుతంగా ఉండాలని ఇష్టపడతారు. ఇది జ్యోతిష్య రాశులలో మన రాశులలో సూర్యుని గమనించేటటువంటి మార్గాల్లో 12వ భాగాలు విభజిస్తే అందులో తులారాశి ఒకటి. ఈ తులారాశి వారు ఎక్కడున్నా సరే ఎక్కువగా సరళమైనటువంటి స్వభావం, వారికి న్యాయము, సమతౌల్యతను ప్రేమిస్తారు. అందరూ సంతోషంగా ఉండాలని చూస్తారు. వారి మంచి సంఘటనలు, సంభాషణలో కూడా చాలా బాగా ఉంటారు. ప్రేమ, అందం, సంగీతం అంటే ఎక్కువగా ఇష్టం ఉంటుంది. తులారాశి వారు ఎలా కనిపిస్తారంటే తులారాశి వారు చాలా చక్కగా ఉంటారు. అందంగా మాట్లాడడం ఇష్టం. స్నేహితులతో బాగా మేళవింపుతారు. అలాగే సరళమైనటువంటి దృష్టితో సమస్యలను పరిష్కరిస్తారు. ఇలా ముఖ్యంగా ఫైనల్గా మనం చెప్పుకోవచ్చు, తులారాశి అంటే ఎవరో కాదు, వాళ్ళు సరళమైన వారు, సమతులనంతో ఉండి అందరితో సఖ్యతగా న్యాయంగా ఉండే వ్యక్తులు. వాళ్ళు పరిస్థితులకు సర్దుకొని అందరితో కలిసి జీవించాలని ఇష్టపడుతుంటారు. కానీ అలాంటి వ్యక్తులకి ఇప్పటి వరకు వీరు ఎన్నో పడినటువంటి బాధలు, పడినటువంటి ఇబ్బందులు, పడినటువంటి సమస్యల నుంచి గట్టెక్కే మార్గం కనిపిస్తుంది. వీరి జీవితానికి ఒక కొత్త మార్గాన్ని కనుగొంటున్నారు. వీరి ఎదుగుదలను సాధించేటువంటి అవకాశం కనిపిస్తుంది. కష్టాల నుంచి బయటపడేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అది ముఖ్యంగా ఒక పెద్ద వ్యక్తి సహాయం వల్లనే ఇదంతా కూడా జరుగుతుంది. ముఖ్యంగా తులారాశి వారు ఎప్పుడూ కూడా సహాయం చేసేటువంటి ఆ పెద్ద వ్యక్తి కొన్ని వర్గాల కిందకే వస్తుంటారు. మనం అసలు ఆ పెద్ద వ్యక్తి సహాయం చేసేటువంటి వ్యక్తి ఎవరై ఉంటారో ముందుగా మనం తెలుసుకుందాం. అంటే ఇది ఒక్క రంగానికి సంబంధించిందే కాదండి. తులారాశి జీవితంలో మొదటి 18 సంవత్సరాల దగ్గర నుంచి కూడా 45, 50 సంవత్సరాల దగ్గర దాకా కూడా వీరు యొక్క జీవితంలోనే వీరు సహకారంగా నిలబడతారు అన్ని రంగాల వారికి. ముఖ్యంగా కుటుంబ పెద్దలు.
తండ్రి గారు లేదా పిల్లల్ని చేసుకున్నటువంటి మామగారు లేదా మేనమామ. ఒక పెద్ద వీరి సలహాల వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. సమస్యలు తప్పిపోతాయి. వీరి జీవితంలో నష్టపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఆ పెద్దల తప్పుల నుంచి కూడా బయటపడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అది ముఖ్యంగా ఇది ఇంటి పెద్దల గురించి ఉంది. ఇక రెండవది, ఎవరైతే వీళ్ళు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో, ఎక్కడైతే వీరు ఉద్యోగ రంగంలో అభివృద్ధిలో నిలబడుతున్నారో, ఏ విషయంలో అయితే వీరు మంచిగా నిలబెడుతున్నారో అలాంటి వ్యక్తుల దగ్గర కూడా వీరికి ఒక మంచి గుర్తింపు పరంగా నిలబడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అది ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు వీరి యొక్క జీవితంలో తులారాశి వారికి సహాయం చేసే వ్యక్తులు ఇంట్లో వారు కాకుండా మిగిలిన విధంగా కూడా కనిపిస్తారు. అందులో ముఖ్యంగా ఒక 2, 3 రకాలు నేనైతే మీకు చెప్తాను. దాని గురించి జాగ్రత్తగానండి. ఇక ఇంట్లో వాళ్ళంటే వీరికి చిన్న సలహాలు ఇచ్చి వీరు తీసుకున్న నిర్ణయాలకు మార్చేస్తుంది. ఉదాహరణకు బిజినెస్‌లో వీరు తప్పుదారిలో వెళ్తున్నప్పుడు మామగారు చెప్పినటువంటి మాటలో, లేదా తండ్రి గారు చెప్పినటువంటి మాటలో, లేదా ఇంట్లో వాళ్ళు చెప్పినటువంటి మాటల వల్ల నష్టాన్ని తప్పించుకుంటారు. ఇక అతి ముఖ్యంగా ఏంటంటే గురువు లేదా వీరి జీవితంలో ఒక గొప్ప మార్గదర్శకంగా నిలబడతారు. ఇటు చదువు విషయంలో కానీ, కెరీర్ విషయంలో కానీ ఒక గురువు ఇచ్చేటువంటి మార్గదర్శనం వలన వీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు దొరుకుతాయి. ఈ వ్యక్తి మీలో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి ప్రతిభను గుర్తుపెట్టి, ప్రతిభను బయటకు తీసి మిమ్మల్ని ఒక అత్యంతమైనటువంటి అభివృద్ధిలోకి మిమ్మల్ని తీసుకెళ్ళేటువంటి అవకాశాలు. కాబట్టి ఇది ముఖ్యంగా రెండో విధంగా ఉంటుంది. ఇక ఉద్యోగంలో ఉన్నటువంటి సీనియర్లు. ఆఫీసులో ఎవరైనా మీకు సీనియర్ల మీద నమ్మకం పెట్టుకుంటారో వారు రికమెండేషన్ వల్ల మీకు ప్రమోషన్ రావడం లేదా గౌరవం వస్తుంది. ఇది తులారాశి వారికి చాలా పెద్ద మార్పు అనే అనుకోవాలి. ఇక కొన్నిసార్లు ఆధ్యాత్మికంగా గురువులు కూడా మీకు ఆశ్రమంలో కలిసిన వారు కానీ, లేదా పెద్దల వారి ఆశీర్వాదం వల్ల కానీ, లేదా మీకు ఏదైనా గురువు స్థానంలో ఉండేటువంటి వారి విషయంలో కూడా వారి ఆలోచనలు, వారి యొక్క సలహాలు కూడా మీకు శాంతి మరియు ధనము, కీర్తిని వస్తాయి. ఇది తులారాశి వారి మనసును బలమైన ఆశ్రయం కూడా ఇస్తుంది. ఇక ముఖ్యంగా ఒక పెద్ద వ్యక్తి స్నేహితులలాగా మారతాడు మీ జీవితంలో. మీరు అనుకునే సమయంలో ఒక స్నేహితుడు మీ వెనక నిలబడతాడు. ఆ స్నేహితుడు ప్రభావితమైనటువంటి వ్యక్తి పరిచయం చేస్తాడు. దాంతో మీ జీవితం కూడా గొప్ప మెలుపు తిప్పుతుంది. అసలు మార్పులు ఎలా వస్తాయంటే కొత్త అవకాశాలు, ఉద్యోగం లేదా బిజినెస్ చదువులో ఊహించిన అవకాశాలు రావడం. మీరు ఇంకొకరితో ఉన్నప్పుడు ఒక అవకాశాన్ని మీ చేతిలో పడుతుంది, ఆర్థిక లాభాలు. ఇక మానసిక శాంతి, ఇటుపై ఎటు వెళ్ళాలో స్పష్టత వస్తుంది. సమాజంలో పేరు, గుర్తింపు పెరుగుతుంది. ఇక కుటుంబ సంబంధాల్లో కూడా వాదనలు తగ్గి విడిపోయిన వారు మళ్ళీ కలుస్తారు. ఇది కేవలం చిన్న విషయాలు కావు. ఈ మార్పులు తులారాశి వారి జీవితంలో పెద్ద పూర్తిగా మార్పులు చేస్తాయి. ఇవి అన్నీ సక్రమంగా అన్నీ హ్యాపీగా ఉన్న వారికి ఇవి చిన్న విషయాలేనండి. కానీ కొన్ని బాధలు, ఇబ్బందులు పడే వారికి ఇవి పెద్ద విషయం. ఎవరు కూడా బ్యాడ్‌గా అనుకోవద్దు.
ఇప్పుడు ఆ పెద్ద వ్యక్తిని మీరు ముందే ఎలా గుర్తించాలంటే గుర్తుంచుకోండి, ఆ వ్యక్తి ఎప్పుడు మీకు నేరుగా సహాయం అడగరు. వారు ఇచ్చేటువంటి చిన్న సూచన, ఒక మాట మీ జీవితాన్ని పెద్ద మార్పు తెస్తుంది. వీరు సమస్యల్లో ఉన్నప్పుడు అతి సింపుల్‌గా మీకు ఒక చిన్న లైట్ చూపిస్తారు. అందుకే ఎప్పుడు కూడా పెద్దలను గౌరవించండి. ఒకవేళ మీరు తీసుకున్న మార్గం తప్పుగా ఉంటే ఆ పెద్ద వ్యక్తి ఇచ్చేటువంటి చిన్న సంకేతాలు గమనించండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నాకే తెలుసు, నేను అన్నీ చేయగలను, నేను ఎలాగైనా వెళ్ళగలను అని అనుకుంటారు. అందువలనే వారు పూర్తిగా ఇబ్బందులు అనేవి కలుగుతుంటారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు గమనించాలో పెద్ద వ్యక్తి ఎప్పుడూ కూడా మిమ్మల్ని అభివృద్ధిలోకి తీసుకువెళ్ళాలనే చూస్తాడు. అందుకే తులారాశి వారు ఎప్పుడూ కూడా ఎవరి సలహాలు చిన్నగా తీసుకోకండి. ఆ వ్యక్తి మీకు రాజకీయ పరంగా కానీ, కోర్టు వ్యవహారాల్లో కానీ, భూమి వ్యవహారాల్లో కూడా మీకు సహకారంగా నిలబడవచ్చు. కుదిరితే రాజకీయ నాయకుడు కూడా అయ్యుండొచ్చు. ఆ వ్యక్తి పరంగా మీకు జీవితంలో మీరు లైఫ్ టైం సెటిల్మెంట్ కూడా జరగవచ్చు. కానీ అలాంటి వ్యక్తులు ఎప్పుడో కానీ మీ అనుగ్రహం, మీ టైం బాగుండబట్టి రారు. కానీ ఆ టైం మీకు వచ్చేసింది. ఎందుకంటే తులారాశి వారి యొక్క జీవితంలో కొత్త మార్పులు, కొత్త అవకాశాలు ఎప్పటికప్పుడు కూడా అందుతూనే ఉంటాయి. కాబట్టి ఈరోజు తులారాశి వారికి ముఖ్యంగా చూస్తే తులారాశి వారికి ఈ ఆగస్టు నెల 17 అనగా ఆదివారం 2025న ఈరోజు వీరి యొక్క జాతకం పంచాంగం ఏ విధంగా ఉంది అంటే కూడా ఈరోజు వీరికి చాలా అద్భుతమైనటువంటి రంగాల్లో కూడా నిలబడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు తులారాశి వారికి కొత్త ఉత్సాహంగా ఉంటుంది. అలాగే మంచి సోషల్ బ్రేక్ త్రూలు కూడా వస్తాయి. హాస్యము, ఆనందంగా ఉండే ఉత్సాహం పెరుగుతుంది. దగ్గర వారి స్నేహితులు పండగ వాతావరణంలో నెలకొంటారు. ఈరోజు వృత్తిపరంగా కొన్ని రోజులుగా నిలిచిపోయినటువంటి పనులు, కృషి అవకాశాలు ఇప్పుడు ముందుకు సాగుతాయి. మీ ప్రతిభ సాధనకు గుర్తింపు వస్తుంది ఈ వ్యక్తి వలన. ఆరోగ్యపరంగా కొన్ని శుభ సమయాలు ఉన్నాయి. మానసిక ప్రశాంతత, ఉల్లాసం ఎంతో అవసరం మీకు. అలసట కూడా తగ్గించే రోజు ఈరోజు. ఈరోజు సూర్యుడు సింహరాశిలో ప్రవేశిస్తున్నాడు కనుక ఇది లాభస్థానం. కాబట్టి మీకు చంద్రస్థానం వల్ల కూడా కొత్త భావోద్వేగాలు, సహనం కూడా అవసరం. ఇక ముఖ్యంగా మనం చూస్తే తులారాశి వారికి ఐశ్వర్యము, ఆనందము, కొత్త అవకాశాలు, సామాజిక ఉత్తేజం యావత్తుగా దొరుకుతుంది. ఇంకా ఆనందంగా, నవ్వుతూగా, ప్రేమగా మీరైతే సాధించాలి. ఇక చూసుకుంటే సులభంగా మీరైతే మాత్రము చాలా అద్భుతాలు, చాలా అద్భుతమైనటువంటి రంగాల్లో కూడా మీకు నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీరు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి సమయం. ప్రమోషన్ మరియు జీతాలు భత్యాల్లో కూడా మీరు అద్భుతంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. ఇక మనం ఫైనల్‌గా చూసుకుంటే ఈరోజు మీరు అందుకే తులారాశి వారు ఎప్పుడూ కూడా సలహాలు చిన్నదిగా తీసుకోండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చేటువంటి రోజు గనుక అద్భుతాలు నమ్మాలి. ఎప్పటికప్పుడు కూడా మీరు ఎవరిని కావచ్చో ఊహించలేరు. కానీ ప్రతి విషయం కూడా మాత్రం నిజంగానే ఉండాలి. మేము చెప్పిన విషయాలు మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి.